Keerthy Suresh ఏడాదికి ఎంత సంపాదిస్తుందో తెలుసా? సినిమాల ద్వారా ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయంటే Keerthy Suresh pan India cinema ప్రియులకు పరిచయం అవసరం లేని పేరు. తెలుగు, తమిళం భాషలో వరుస సినిమాలు చేస్తూ బిజీగా ఉన్న ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు బాలీవుడ్పై ఫోకస్ పెట్టింది. హిందీలో బ్యాక్ టు బ్యాక్ ఆఫర్స్ అందుకుంటుంది. ఇప్పటి వరకు హిందీలో ఆమె నటించిన ఫస్ట్ మూవీ విడుదల కాలేదు. కానీ ఇప్పుడే మరిన్ని అవకాశాలు దక్కించుకుంటున్నట్టుగా టాక్ వినిపిస్తుంది. ఇదిలా ఉంటే తెలుగులో మహానటి సినిమాలో నటించినందుకు గాను నటి కీర్తి సురేష్కి జాతీయ అవార్డు లభించింది. అందం, అభినయంతో కట్టిపడేసే హీరోయిన్లో ఈ బ్యూటీ ఒకరు. కీర్తి ఫస్ట్ బాలీవుడ్ మూవీ ఇప్పుడు షూటింగ్ జరుగుతుంది. ఈ క్రమంలోనే కీర్తి సురేష్ వార్షిక ఆదాయం అంటే ఏడాది సంపాదన గురించి ఇప్పుడు నెట్టింట పెద్ద చర్చ జరుగుతుంది. కీర్తి ఏడాదికి మంచి సంపాదనతో తిరుగులేని కథానాయికగా క్రేజ్ సొంతం చేసుకుందంట. ఒక్క సినిమాకు నాలుగైదు కోట్లు పారితోషికం తీసుకునే కీర్తి సురేష్ రెండు వేల ఇరవై మూడులోనే కేవలం సినిమాల నుంచే దాదాపు ఇరవై ఐదు కోట్లు అందుకుంది. అంటే స్టార్ హీరోయిన్లతో పోలిస్తే ఇది ఎక్కువే. కీర్తి సంపాదనకు సినిమాలు మాత్రమే కాదు, ప్రకటనలు, వ్యాపారం, రియల్ ఎస్టేట్ ద్వారా ఆదాయం సంపాదిస్తుంది. కీర్తి సురేష్ రెండు వేల ఇరవై మూడు ఏడాదికి నికర విలువ దాదాపు నూట ఇరవై కోట్లు ఉన్నట్లు సమాచారం. అలాగే చెన్నైలో కీర్తికి విశాలవంతమైన భవనం కూడా ఉందంట. ఇటీవలే రంగతార సినిమాతో సూపర్ హిట్ అందుకున్న కీర్తి హొంబలే ఫిలింలో నిర్మించిన ఈ సినిమా నేరుగా ఓటీటీలో విడుదలవుతుంది. తమిళంలో రివాల్వర్, టీటా కన్నవీడి చిత్రంలో షూటింగ్ జరుపుకుంటున్నాయి. హిందీలో బేబీ జాన్ సినిమా షూటింగ్ కూడా జరుగుతుంది. ఈ సినిమాలో వరుణ్ ధావన్ సరసన కీర్తి సురేష్ కథానాయికగా నటిస్తుంది. అలాగే తెలుగులో మరిన్ని ప్రాజెక్ట్స్ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చిందంట కీర్తి.